నమస్తే టీవీ ఫోర్ తెలుగు న్యూస్కి స్వాగతం వైసవిక కాలంలో సెలవుల నేపథ్యంలో పిల్లలపై తల్లిదండ్రులు దృష్టి సారించాలని సిగ్గాపూర్ ఎస్ఐ వెంకటరెడ్డి మీడియాతో తెలిపారు పిల్లలు సోషల్ మీడియాకు అడెక్ట్ కాకుండా బ్రౌజర్ చెక్ చేయాలన్నారు పిల్లల ఆన్లైన్ గేమ్లు మరియు స్క్రీన్ టైం తగ్గించాలన్నారు పిల్లలు స్క్రీన్ టైం ఎక్కువగా ఉండటం వలన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని సోషల్ మీడియాలో గేమ్స్ ఆడటం వల్ల సైబర్ క్రైమ్ కు గురయ్యే అవకాశాలు ఉన్నాయని ఇక పిల్లల్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తుండాలని తెలిపారు సైబర్ క్రైమ్ పై అందరికి అవగాహన ఉండాలని సోషల్ మీడియాలో ఇక వచ్చే యువర్ కోడ్ ను స్కాన్ చేయకూడదని సోషల్ మీడియాలో వాట్సాప్ టెలిగ్రామ్ ఇన్స్టాగ్రామ్ వంటి వాటిల్లో వచ్చే లింకుల పైన క్లిక్ చేయకూడదని దానివల్ల తమ వ్యక్తిగత సమాచారాన్ని సైబర్ నేర్గాల చేతుల్లోకి వెళ్లిపోయి వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుందని తెలియని ఆన్లైన్ యాప్లలో షాపింగ్ వంటి డేటింగ్ యాప్స్ వంటి ఉపయోగించకూడదని సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని ఎవరు కూడా సైబర్ మస్తాన్ని గుర్తించకూడదని తెలిపారు జాగ్రత్తగా ఒక రహించండి తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయకపోతే చాలా కష్టం వాళ్ళు అట్లే అడిక్ట్ అయిపోయి ఇబ్బంది పాలవలసిన ఒక కావాల్సి కాబట్టి సోషల్ మీడియాలో వాడుతున్నటువంటి అకౌంట్స్ను బ్రౌజింగ్ లిస్ట్ని చెక్ చేయాలి అదేవిధంగా స్క్రీన్ టైమ్ను కూడా తగ్గించాలి వాళ్ళకు అనవసరంగా ఈ సోషల్ మీడియాలో వాడడం వల్ల కూడా సైబర్ క్రైమ్ మోసాలకు గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి సో మీరు జాగ్రత్తగా ఉండాలి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి శ్రీకాపూర్ మండలం ముఖ్య విజ్ఞప్తి ఈ మధ్య సైబర్ క్రైమ్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి అందరూ అవగాహన ఉండాలి అందరు చదువుకున్న వాళ్ళకు చదువుకోని వాళ్ళకు కూడా అవగాహన ఉండాలి అనవసరంగా లింక్స్ను ఓపెన్ చేయద్దు ఫోన్లలో వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో ఎక్కడ కూడా లింక్స్ వచ్చినా కూడా ఓపెన్ చేయవద్దు క్యూఆర్ కోడ్స్ కూడా స్కాన్ చేయవద్దు డిస్కౌంట్ ఆఫర్స్ అని చెప్పేసి ఇంకా లేదు ఇంకా ఒక టెలిగ్రామ్ యాప్స్లో క్యూఆర్ కోడ్ కానీ వాట్సాప్లో క్యూఆర్ కోడ్ కానీ ఎలాంటి క్యూఆర్ కోడ్ కూడా తెలియకుండా వచ్చినటువంటి అటువంటివి మాత్రం స్కాన్ చేయొద్దు దానివల్ల మీ వ్యక్తిగత సమాచారాన్ని వాళ్ళు సేకరించి మనం బ్లాక్ మెయిల్ మెయిల్ చేసే అవకాశాలు ఉంటాయి అదేవిధంగా సైబర్ మోసాలకు కావడం కూడా జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా ఎటువంటి జోలికి వెళ్ళకండి అదేవిధంగా లింక్స్ జోలికి వెళ్ళకండి ఏదన్నా ఎలాంటి లింక్స్ వచ్చినా కూడా ఎలాంటి ఆన్లైన్లో షాపింగ్ చేయడం కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అన్నౌన్ వెబ్సైట్లకు వెళ్ళి ఆన్లైన్ షాపింగ్ చేయకండి ఒడ్డిగా నమ్మి లింక్లు క్లిక్ చేసి ఆ షాపింగ్ చేసి అనుకోండి ఉన్న డబ్బులు కూడా పోతాయి వాడు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు అదేవిధంగా ఈ మధ్యలో డేటింగ్ యాప్స్ కూడా వచ్చినాయి డేటింగ్ యాప్స్ అంటే ఎవరికి తెలియదు ఆ డేటింగ్ యాప్స్ ద్వారా పరిచయం అయ్యి మీ వ్యక్తిగత సమాచారాన్ని తీసుకొని మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేయడమా సైబర్ మోసాలకు చేయడమా లేదంటే ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి డిమాండ్ చేసి మీ దగ్గర డబ్బులు తీసుకోవడమా వివిధ రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తారు కాబట్టి ఇట్లాంటి యాప్స్ని కూడా నమ్మొద్దు అదేవిధంగా ఈ మధ్య జరుగుతున్నటువంటి సైబర్ మోసాలు చాలా ఉన్నాయి అన్ని ట్రాప్ అని చెప్పేసి అక్కడ నుంచి ఎవరో తెలియని వ్యక్తులు మనకు చాటింగ్ చేయడం జరుగుతుంది చాటింగ్ చేస్తుంటూ వీడియో కాల్ ద్వారా కాల్ చేయమని చెప్పేసి మెల్లెమెల్లె ట్రాప్లో దించి మనల్ని వీడియో కాల్ చేయిస్తారు వీడియో కాల్ చేయించిన తర్వాత మన డేటాను మన ఫేస్ను మన వీడియోను మొత్తం వాళ్ళు క్యాప్చర్ చేసుకొని రికార్డ్ చేసుకొని వాళ్ళు మార్పింగ్ చేసి తిరిగి మనకే పంపించడము మనకు తెలిసిన కాంటాక్ట్స్ పంపించడము మొత్తం అందరికీ పంపించి మనం బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది సో దానివల్ల డబ్బులు డిమాండ్ చేస్తే మేము అది డిలీట్ చేస్తాము లేదంటే ఈ సో సోషల్ మీడియాలో యూట్యూబ్లలో పెడతామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తారు సో అందరూ జాగ్రత్తగా ఉండాలి సోషల్ మీడియా యాప్స్లలో కూడా కాబట్టి అందరికీ చదువుకున్న వాళ్ళకి కానీ అందరికీ కానీ మా విజ్ఞప్తి ఏంటంటే అవగాహన ఉండాలని చెప్పేసి మేము ఈ విధంగా తెలియడం జరుగుతుంది